హలో అందరికి నమస్కారం అండి. సో ఈరోజు అయితే బయటికి వెళ్తున్నాను నేను, మా చెల్లి, మా ఫ్రెండ్. ఆ రోజు ఈరోజు ఏ వీడియో చూడండి ఒకసారి ఉన్నారండి. సో నేనైతే అట్లా బొప్పాయి తిన్నాను, కొద్దిసేపు అలా అక్కడే కూర్చొని మా చెల్లి వాళ్ళు వస్తామన్నారు. సో బయటికి వెళ్దాం అనుకున్నామని విజేతకు. సో కొంచెం మొలకలు తయారు చేసుకుని మా చెల్లి గారు వచ్చారు. సో మిక్స్డ్ ఫ్రూట్ అయితే ఇప్పించారని వద్దంటేను నాకైతే అప్పటికే నేను బొప్పాయి తిన్నాను కదా, చాలా ఎక్కువ అయిపోయింది. సో తాగమంటే తాగాను. ఐపీఎల్ చూస్తున్నారంట చూడండి, అదే మీకు క్లిక్ ఇచ్చాను ఒక క్లిక్. చాలా రెడీ అయితే విజేతకైతే వెళ్తూ ఉన్నామండి. హరిత అని మా ఫ్రెండ్ అండి. సో నేను మా చెల్లి హరిత అమ్మాయి కూడా ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ అయితే ఉంది తన దగ్గర. తన ఇన్స్టాగ్రామ్ కూడా ఒకసారి యాడ్ చేస్తాను చూడండి, తను కూడా సపోర్ట్ చేయండి. సో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే కదా సక్సెస్ వచ్చేది. సో అది ఫ్రెండ్స్లో ఖచ్చితంగా ఉండాలండి. సో ఈ టైంలో ఎందుకంటే సో అలా విజేతకి వచ్చామండి. ఇప్పుడు మొత్తం ఇది కాంపిటీషన్ టైం కదా, సో ఒకరికొకరు హెల్ప్ చేసుకుని సక్సెస్ అనేది వస్తుందండి. సో ఇలా అయితే వచ్చాము. సో ఇక్కడ పంచులు పడతాయి ఒకసారి చూడండి వన్ వాయిస్తో.
సంచులు
ఇద్దరం సరిపోయినాం కెమెరా మొత్తం సంచులంట. అదే అంటున్నా, ఇద్దరం కెమెరాకి సరిపోయిన ఉంటాం.
సరిపోయారు, అదే అంటున్నా. మొత్తం ఫుల్ వస్తున్నారు ఆ పక్క ఈ పక్క.
కాదు మన యొక్క డవ్ వాడండి, హెయిర్ ఇంత బాగా పెంచుతున్నా, చూడు ఎంత బాగా వచ్చింది
వా స్టైల్
కాదు పిచ్చి, 10 రకాలంటే ఏమనుకున్నా కాదు, లాస్ట్ తీస్తే ఇలాగే ప్రతి ఒక్కరికి ఫోన్ ఫోన్ అప్డేట్ ఇస్తూనే ఉన్నారు.
అదే అంటున్నా. పోతా ఉండు పను బా, మెయిన్ నువ్వు కదా ఉండాలి.
పర్లేదా? నువ్వు అన్నీ హరిత
లే లే లే, వీడియో వ్లాగర్ నువ్వే కాబట్టి నువ్వే ఎక్కువ ఉండాలి అక్క.
ఇవి ఎక్కడ ఉన్నాయండి పెసలు అలసందలు?
యూట్యూబ్.
ఉన్నాయి మళ్ళీ. కొంచెం ప్యాకింగ్ స్టైల్ అంతా వేరుగా ఉంది కదా, ఇక్కడ ఉన్నాయి. తిద్దురా శనగలు
తింటావక్క అవన్నీ?
చాలా మొలకలు
అమ్మ అవి రాత్రి నానబెట్టి పొద్దున్న లేచి తిని మన యొక్క మన ఇద్దరికి అంత ఓపిక ఉందా?
నేనైతే ఇంతకుముందు తినేదాన్ని రా, నేను చేసేదాన్ని. నేను ఈ మధ్యలే కొంచెం జాబ్ టైం వస్తుంది ఆమె జాబ్.
మాతో పాటు వర్కౌట్ రాక ఈ వీక్.
ఆ పంచులు వింటున్నారా ముగ్గురు? చూడండి ఒకసారి ఎట్లా మాట్లాడుకుంటున్నాము. జాయిన్ అవ్వాలి, ఇప్పటికే లేట్ అయింది. మరి శనగకాయ పప్పులు కావాలి మనకి.
ఏది తీసుకో, లేవా?
అలసందలు
ఆపిన వీడియో.
అవి మనీ ఏం తీసుకుంటారా? మనీ
నేనా కంది
ఏం చేసుకుంటా? వంట చేస్తావా?
శనగలు తీసుకున్నావా?
శనగలు.
శనగల పెసలు, అలసంద శనగలు రూపంలో పెడతానండి ఈ వీడియో, ఒకసారి చూడండి ఎలా ఉందో.
డిమార్ట్లోకి వచ్చినామంటే ఒకటి కొందామంటే 100 కొంటామండి. హాస్టల్ పిల్లలమైన ఇంట్లో వాళ్ళమైతే హౌస్ వైఫ్ జెంట్స్ అసలు ఈ మాటలకు రావాలంటే చస్తారు, నిజమే కదా మీరు కూడా. కానీ లేడీస్ ఏం తగ్గాకండి, మొత్తం తీసేసుకోండి. అవసరమైన తీసుకున్నా చేసి వాళ్ళకి వండి పెట్టినకే కదా మనం తీసుకునేది, మనం తిని కాదు కదా. అది కొనీనికి చస్తారు, మళ్ళీ అది చేయాలి ఇది చేయాలి కొనుగుతారు, నిజమే కదండి లేడీస్, నిజమే కదా హౌస్ వైఫ్ అందరు, నిజమే కదా నా ఆలోచన. చూడు ఈ రెండు తీసుకున్నానా, ఇంకా ఇవన్నీ తీసుకోవాలనిపించింది, తీసుకుంటే తిడతారు కానీ తప్పదు తీసుకున్నాను. పదండి చలో, ఏం తగ్గాక.
సో అదే అండి విజేత మాటల మా హల్చల్ ఎలా ఉందో చూడండి మా ఫ్రెండ్స్తో. సో మేము ముగ్గురం కలిసి ఒక వీడియోస్ కూడా చేస్తాం కంటిన్యూస్గా. కొంచెం ఓల్డ్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఇవి మొత్తం కంప్లీట్ చేసుకొని, ఇది నా న్యూ ఫోన్ అండి, ఓల్డ్ ఫోన్లో కూడా అవన్నీ నేను కంప్లీట్ అప్లోడ్ చేస్తాను, మీరు చూసినా చూడకపోయినా, ఎందుకంటే మెమరీస్గా ఉంటాయి కదండి. దాని తర్వాత కొత్త బ్లాగ్స్ నా ఆఫీస్ వీడియో చేయాలండి, మార్నింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్, నా నైట్ డ్యూటీ కదా, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఏం జరుగుతుందని ఒక వీడియో అయితే కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే ఆఫీస్లో అలౌ లేదు ఫోను ట్రైనింగ్ వరకు. నేను ఖచ్చితంగా ఆఫీస్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, మీరు కూడా చూడండి. సో ఇప్పుడు మేము వెళ్తున్నామండి, ఏదో తినాలో ఆకలి అవుతుంది అంటుంది మా ఫ్రెండ్ హరిత. సో చూద్దాం ఎక్కడ తీసుకెళ్తారో చూడండి మీరు కూడా ఈ వీడియో. బాగుందండి ఈవినింగ్ టైం అలా నడుస్తుంటే. సో మంచూరియా తిందామనింది. సో మా చెల్లి అయితే మధు రెస్టారెంట్ అండి, అదే ఎస్ఆర్ నగర్ అక్కడ సత్యం థియేటర్ ఎదురుగా మధు రెస్టారెంట్ సూపర్గా ఉందండి. ఆ రెస్టారెంట్కి అయితే వెళ్దాము, మంచూరియా ఎందుకు దాని బదులు బిర్యానీ తిందామని. అక్కడ అంతా ఓన్లీ చైనీస్ అమ్మాయి సర్వెంట్లు అంతా. సో చాలా బాగా చేశారు. సో మాకు మొత్తం ఫుల్ టేబుల్ దొరికిందండి. ఆల్రెడీ టేబుల్స్ కూడా రిజర్వ్ చేసుకున్నారండి. ఇక్కడ కూడా ఫుల్ రచ్చ చేస్తారు చూడండి మా రచ్చ ఎలా ఉందో.
హాయ్ చెప్పండి.
కాదు, నేను ఎప్పుడు తీస్తానా అనుకుంటా ఉన్నా.
షార్ట్ వీడియోస్ ఎప్పుడు ప్రిపేర్ చేయదు యూట్యూబ్. బిర్యానీ
తిన్నాక खाने के लिए कितना?
చూడండి మా చెల్లి ఈరోజు ఫస్ట్ టైం బిర్యానీ తినిపించిందండి.
ఇద్దరికి.
ఏ
ఎక్కడక్క మీది? మామూలుగా ఊరు
అది మనీ.
మనం ఇలాంటి వాళ్ళు, వీళ్ళు మంచులు కాదు, ఇలాంటి వేస్ట్ ఫెయిలర్స్
అది జరగకూడదు, కర్మ అనేది ఉంటుంది అనుకుంటాం.
అనుకుంటాం. అది జరిగిందిలే, కానీ ఏం చేయలే.
ఇప్పుడు ఏది జరగ
వాళ్ళు 12 మంది నాన్న వాళ్ళు, నాన్న వాళ్ళు 12 మంది అందరూ అడ్డుపడినారు, వచ్చినారు పాపం.
వాళ్ళు ఎవరు అడ్డుపడలేదా?
వాళ్ళు కూడా మస్తు ఏడ్చినారు పాపం. మళ్ళీ అనకూడదు.
రీసెంట్ గా 1 ఇయర్ బ్యాకే ఏదో ఆమె ఏమంటది, హాస్పిటల్కి వెళ్ళాడు ఇంతవరకు అని 2 డేస్ తర్వాత కాల్ చేసి చెప్పింది నాకు. నేను అదే నువ్వు అలా అంటావు, 2 డేస్ అంటున్నావు, మరి నాకు ముందే చెప్పచ్చు, నేను ఏదో ఒకటి చేసుకుంటా కదా. మళ్ళీ మా తమ్ముడు తెలియదు, మా అమ్మ చెప్పింది, మా అమ్మకి తెలియదు ఇంతవరకు. మా నాన్న కనిపించుకుపోయాడు.
అవునా?
నాకే తెలుసు. అంటే మా అమ్మమ్మకి వాళ్ళకి తెలుసు, కానీ మా అమ్మకి నేను ఎవరికి చెప్పొద్దన్నా. మా అమ్మ అక్కడ ఉండి ఊరికే బాధపడుతూ ఉంటుంది, మీరు చెప్పొద్దంటే నేనే నిదానంగా చెప్పుకుంటానని చెప్పి.
వచ్చానాయి ఫోటోలు. ముగ్గురం పోతున్నాము ఇంకా. మా హరిత చూడు కుమ్మేస్తుంది. మా చెల్లి పేమెంట్ చేస్తుంది.
సో అదండి రెస్టారెంట్ రచ్చ అయితే అలా చేసాము. తర్వాత కొంచెం షాపింగ్ ఉన్నింది, అది చాలా రోజులు మా చెల్లికి చెప్పబడ్డు, తనకు టైం కుదరట్లేదు. సో ఈరోజు షాపింగ్ వెళ్ళాను, షాపింగ్కి వెళ్దామని వచ్చి బట్ అనుకోకుండా రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడే ఒక 1.5 hour 2 hours అయిపోయింది. సో సత్యమాల్కి వెళ్దాం బా అంటుంది మరి ఆ మాల్కు. సో మ్యాక్సిమం క్లోజ్ చేస్తారేమనే డౌట్గా అయితే వెళ్ళాము. అక్కడైతే ఇంత బాగుందని ప్లేస్ భలే కూర్చున్నారు. వీడియోస్ కూడా ఒకరోజు అయితే ఖచ్చితంగా డ్యాన్స్ వీడియో అయితే చేస్తాను, ఎంతమంది ఉన్నా మీ అందరి కోసం. ఒకసారి చూడండి ఆ వీడియో, కంపల్సరీ అప్లోడ్ చేస్తానులేండి. సో డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ ప్రాక్టీస్ చేసి నన్ను మొత్తం చుట్టుకుంటారండి. సో ఇలా అయితే వెళ్ళాము. సో నైట్ డ్రెస్సెస్ కోసం అని నిన్న అదే నైట్ డ్రెస్ తీసుకోలేదండి వచ్చినా అండి. సో నైట్ డ్రెస్సెస్ కోసం అయితే వెళ్ళాము. సో అలా డ్రెస్ ఒక షార్ట్ వీడియో అయితే తీస్తాను, అది మరి ఎందుకు మీకు బోర్ కొడుతుందని ఫార్వర్డ్ చేసాను. సో నేను మా చెల్లి కూడా ఒక బ్లాగ్ చేసాము. దాని తర్వాత నేను రిటర్న్ వచ్చామని, ఎందుకంటే మ్యాక్సిమం క్లోజ్ చేసేస్తాను 10కి, ఎందుకంటే ఎంప్లాయీస్ ఇంటికి వెళ్ళాలి కదా. సో షాప్ మాల్ అదే షాపింగ్ మాల్ ఎంప్లాయీస్ కూడా ఇంటికి వెళ్ళాలి. 10 o'clock close అని పెట్టేశారండి. సో అటు వెళ్ళాము, ఒక 10 మినిట్స్ అటు వీడియోస్ తీసుకుని, సో వీడియోస్ అయితే వచ్చేయలేండి. అలా తీసేసుకుని వాళ్ళ ఉందండి ప్లేస్ అక్కడైతే. సో సమ్మర్ అంతమంది ఉండేటోళ్ళు. సో ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది కదా, తక్కువనే ఉండాలి. సో చూడండి ఎవరు కష్టం, జాబులు చేసేటోళ్ళు, అదే కోచింగ్ తీసుకు ఇవి దానికి కూడా వెళ్తాం ఒకసారి అండి. ఇందాక హోటల్ కనపడింది. ఆ తర్వాత కొంచెం గిఫ్ట్ రూమ్ కింద వేరే వాళ్ళ గిఫ్ట్ ఇవ్వాలండి. సో ఆ గిఫ్ట్ కోసం అయితే వచ్చాము. అదేంటో నేను ఒకసారి నెక్స్ట్ వీడియో కూడా చేస్తానులేండి. చదువులో ట్రైనింగ్, జాబులు అని చాలామంది పిల్లల ఎడ్యుకేషన్ అండి. సో ఎవరి లైఫ్ వాళ్ళు మంచిగా లీడ్ చేస్తున్నారండి. సో గుడ్ వేలో వెళ్తేనే బాగుంటుంది అనిపిస్తుంది, ఎందుకంటే ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే మనకు బాధ అనిపిస్తుంది కదండి. సో అదండి, నేనైతే ఎప్పుడు అదే కోరుకుంటాను పిల్లల్ని చూసి బయట. సో అందరికీ దేవుని బ్లెస్సింగ్స్ ఉండాలని. సో చెప్పలేం ఎవరి రాత ఎలా ఉందో అదే అలా జరుగుతూ ఉంటుంది, అనుభవించాలి తప్పదు. సో అదండి ఈ రూట్ అండి. 10 years back ఇదే రూట్లో తిరిగాను. ఇక్కడనే మా ఓల్డ్ హాస్టల్లో చూపిస్తాను. అదే అండి మా లైట్స్ కనపడుతున్నాయి కదా, అదే old hostel. 10 years back job రాకముందు అక్కడ ఉండేదాన్ని అండి నేను. బిఫోర్ ప్రైవేట్ బ్యాంక్ ఎంప్లాయ్ అండి. సో ఆ జాబ్కి ముందు ఇక్కడ మా టెంపుల్ ఉంటుంది, అందరూ ఉంటారండి, శివుడు, అమ్మవారు, హనుమాను, దత్తాత్రేయ స్వామి, ఇంకా వినాయకుడు అందరూ ఉంటారండి. మళ్ళీ టెంపుల్ అక్కడికి వస్తూ ఉంటాం మేము. సో మా హరిత లాస్ట్ నా గల్లీలోనే అండి. సో హరిత వెళ్ళిపోతూ ఉంటుంది పాపం, ఆఫీస్కి వచ్చి తన హాస్టల్లో కూడా వెళ్ళలేదండి. సో మాతో పాటు వచ్చింది తనకు. మేము అక్కడ కొంచెం అవి తీసుకున్నాం కదా విజేతలో, వేరే చోట పెట్టి అటు వెళ్ళామండి రెస్టారెంట్కు. సో అవి తెచ్చుకోవడానికి వెళ్తున్నాము. సో ఈ అంకుల్ దగ్గర వెళ్తే ఈ అంకుల్ దగ్గర పెట్టామండి.
సో మా చెల్లికైతే బాయ్ బాయ్ చెప్తున్నాను. అదండి ఈరోజు వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మా హాస్టల్ రోడ్డు చూడండి, మా చిన్న బచ్చా వాళ్ళు ఉంటారండి మా తమ్ముళ్ళు. సో కామెంట్ చేస్తుంటారు, సో వాళ్ళ దగ్గర కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. అదండి ఈరోజు వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మా షాపింగ్ మాల్ రచ్చ అండ్ రెస్టారెంట్ రచ్చ అండ్ ఇంకొక రచ్చ కూడా విజేత రచ్చ ఎలా చేసామో ఒకసారి మా మాటలో ఒకసారి చూడండి. వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. ఈ వీడియో ఏంటో తెలుసా, నిన్న ఐపీఎల్ మ్యాచ్ విన్ అయింది కదా ఆర్సీబీ. సో దాని సెలబ్రేషన్స్ అన్ని ఆ వీడియో ఒకసారి పెడతాను నేను. ఆల్రెడీ దీన్ని 12 minutes video and short video కూడా పెట్టాను, ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి Nagaveni Universalలో. అండ్ ఇదండి, ఇది కూడా ఈ వీడియోలో కూడా యాడ్ చేశాను, ఎందుకంటే గుర్తుగా ఉంటుంది. ఒక 10 years back చూసినా కానీ ఆ రోజు ఇది ఉంది. సపరేట్గా పెడితే మనకు గుర్తు రాదండి, ఈ వీడియో కంటిన్యూషన్ పెడితే మనకు గుర్తుంటుంది. అదండి. సో నిన్నే అండి మేము వెళ్ళింది ఇదంతా. సో ఈరోజు అప్పుడు నిన్న చేయని అది సెలబ్రేషన్స్ 12 1 o'clock అయింది, అందుకే వీడియో అప్లోడ్ చేయలేకపోయినా ఈరోజు చేశాను. అదండి, ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే please subscribe channel, like the button. Me support ఉంటే ఇలాంటి వీడియో చేస్తూనే ఉంటాను. హైదరాబాద్ వీడియోస్ అయితే ఖచ్చితంగా చేస్తానండి, ఎందుకు కొత్తగా వచ్చాను కదా కొంచెం ట్రైనింగ్. చూడండి అబ్బాయి చూడండి, మరి అంత ఉండొచ్చు కానీ మరి అంత పిచ్చి ఉండదండి బట్టలు ఇప్పేంత. సో ట్రైనింగ్ ఇవి కొంచెం కొత్తగా వచ్చాను కదా సిటీకి, మా అమ్మాయిని వదిలి ఫ్యామిలీని వదిలి కొంచెం అన్నీ కవర్ చేయలేకపోతాను. కానీ షార్ట్ అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే యూట్యూబ్ నాకు పొద్దున్న లేసి వీడియో పెట్టే నిద్ర రాదండి అస్సలు. నేను ఫుడ్ కూడా తీసుకొని ఫస్ట్ లేస్తానే ఫోన్ తీసి వీడియోస్ ఎన్ని వ్యూస్ వచ్చాయి, అదే వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఏం అప్లోడ్ చేయాలని చూస్తానండి. మరి పిచ్చిగా కాదు, ఈ జాబ్ ఇవి బ్యాలెన్స్ చేసుకుని టైం ఉన్నప్పుడు చూస్తాను, ఎందుకంటే ట్రైనింగ్లో కదా కొంచెం ఫ్రీ టైం ఉంటుంది. వర్క్ ఒకసారి స్టార్ట్ అయిందంటే ఇంత ఫ్రీ టైం కూడా ఉండదండి. అదే అండి నా ఇంటెన్షన్ అయితే. నాకు కూడా సపోర్ట్ చేయండి, నేను కూడా లైవ్ చేస్తానండి, ట్రై చేస్తాను. వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోస్ అన్నీ ఓల్డ్ వీడియోస్ అన్నీ పెట్టేస్తానండి. దాని తర్వాత కంటిన్యూస్గా బ్లాగ్స్ అయితే వస్తాయి మీకు నచ్చే విధంగా. సో అప్పుడైనా సక్సెస్ వస్తామని చూద్దాము. సో మా పిల్లలందరూ చూడండి ఎంజాయ్ చేస్తున్నారు, మా తమ్ముళ్ళు మా చెల్లెలు అందరూ చూడండి ఎంత బాగా చూస్తున్నారు, అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ టైం అండి నేను ఇలా ఒక 10 years back ఉన్నాం కానీ ఇంత లేదండి. మేబీ నేను ఉన్నప్పుడు అలా ఐపీఎల్స్ ఏమైనా ఉన్నాయో మేబీ సౌండ్లు అయితే వస్తున్నాయని. మరి చూడండి బ్యాండ్ బాజా అబ్బో రచ్చ రచ్చ. ఇది ఎస్ఆర్ నగర్ హాస్టల్లోనే, బట్ అక్కడ ఉందా చాలా ఉంది సిటీ, అన్ని చోట్ల లేండి మొత్తం. మన ఎలా ఉందో భలే ఎంజాయ్ చేశారు. నేనైతే బాగా నచ్చాను. బట్ ఎవరు ఇబ్బంది పడొద్దండి, ఎంజాయ్ చేయండి బట్ ఇబ్బంది పడొద్దు. నేను మీకు చెప్పేంత దాన్ని కాదు. సో నాకు ఛానల్ ఉంది కాబట్టి, నాకు చెప్పే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ మాట కూడా వదులుతున్నాను. సో అంతే కదండి, అందరు బాగుంటేనే మనం బాగుంటాం, అందరు బాగుంటాం మనం అందులో కూడా మనం ఉండాలి. సో అదండి, ఎప్పటికైనా అలా ఉంటేనే బాగుంటుంది ఆలోచన. అందరు డిన్నర్ చేశారా అండి? సో చలో చలో బాయ్ అందరికీ. అందరు మీరు అనుకున్నామని జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానని. వీడియో పరంగా ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. చలో చలో బాయ్ అందరికీ, బాయ్.
ఏయ్ విజిలే విజిలే విజిలే. హాయ్.
అది పెట్ట అయిండొచ్చు, పెట్టి కట్టుకున్నాడు.
చాలా చాలా సన్న.
వాళ్ళు పెట్టి కట్టుకున్నారు.
ఏయ్ వచ్చు కదా. ఏ విజిల్ వచ్చారా?
ఆడ చూడండి అంత ఎంతగానో మంది అయ్యారు.
బా డ్రెస్ వేసుకుంటే పోయేటోళ్ళం.
ఏ డ్యాన్స్ చేస్తుర్రే. ఇక్కడికి వస్తారు వస్తారు. అయ్యో పట్టని
ఫుల్ డ్రింక్.
అక్కడ ఘోరంగా పడ్డాడు ఉరికొచ్చుకుంటా, మూడు సార్లు పడ్డాడు. అందుకని పట్టి చూసినావా? నాకైతే భయం అయ్యేది.
అప్పుడే తెలుసా చేంజ్ అవుతుంది చెప్తే.
వస్తుంది.